మీ పేరు?
నా పేరు గన్నోజు శివుడు, యారిపల్లి గ్రామం, ఆడూరు మండలం.
ఎన్ని ఎకరాలు వేసారు సార్ పత్తి మీరు?
ఎనిమిది ఎకరాలు ఇదంతా పట్టించాను మనదే.
Okay sir. ఏ- ఏ మందులు వాడుతున్నారు సార్ మీరు?
రెండు సంవత్సరాల నుంచి
ఎంత వచ్చింది సార్ ఎకరా?
ఎకరాకు పదిహేడున్నర పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ఓకే. ఈ సంవత్సరం ఫస్ట్ ఎన్ని రోజులు అవుతుంది సార్ విత్తనం పెట్టి?
విత్తనం పెట్టి జూన్ రెండు తారీఖు ఫార్టీ త్రీ డేస్కి వచ్చా.
Okay sir.
ఇప్పుడు ఒకసారి స్ప్రే చేసిన, ఫస్ట్ డోస్ అయిపోయింది.
ఫస్ట్ డోస్ కొట్టిన తర్వాత మీకు ఏమేమి కంట్రోల్ అయింది, చెట్టు ఎలా వచ్చింది, ఎలా పెరుగుదల వచ్చింది సార్?
పెరుగుదల మెత్తగా వచ్చి హైట్ పెరిగింది, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినవి. ఆ గొట్టు మాదిరిగా వచ్చేసి మెత్తగా ఉంది, పెంచుదనం లేకుండా, దోమ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏది లేకుండా మంచిగా నీట్గా వస్తుంది. మన చేనులో ఇట్లకెళ్ళి రైతులు కూడా చాలామంది ఏమని మేము కూడా చెప్తున్నాం, ఇట్లా వాడిన మందులు నీట్గా ఇట్లా వాడినా ఇట్లా కెమికల్ లేకుండా అని చెప్తున్నాం.
సార్ మీ ఫోన్ నెంబర్ చెప్తారా సార్?
ఆ phone number nine double eight five one two eight zero six eight.
Zero six eight. మీరు వేరే ఫస్ట్ డోస్ మీరు ఎంత పెట్టుకున్నారండి మా దగ్గర?
ఒక కిట్టు తొమ్మిది వందల యాభై రూపాయలకు కొన్నాను.
ఓకే అండి. ఎన్ని రోజుల వరకు మళ్ళీ కొట్టకుండా ఉండమని చెప్తున్నామండి మీరు?
పదిహేను ఇరవై రోజుల దగ్గర
ఓకే అండి. ఆ రేటు మీరు అంతా రైతులందరూ కొట్టుకోవచ్చు అండి ఆ రేటు?
ఆ రేటు కొట్టుకోవచ్చు. బయట కూడా అంతకన్నా ఎక్కువ అయితే ఖర్చు, పెట్టుబడి ఎక్కువ అయితే రైతులకు ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇదే రేటు మంచిగా కరెక్ట్ సరిపోతే ఎవరు మోసం లేదు, ఏం లేదు, కరెక్ట్
మాది నాలుగు.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మనం మీరు ఇచ్చేదానికి బయట దానికి ఏమైందంటే దోమకు వేరేది, ఆ మెత్తదానికి వేరేది.
ఎంఆర్పీ మెత్తదాన్ని వేరేది,
ఆ ఇప్పుడు అట్లా అనేటాలకు మనకు రకరకాల కాంబినేషన్స్ కలిపి కొట్టాల్సి వస్తుంది.
రకరకాల కాంబినేషన్.
అప్పుడు ఇప్పుడు అన్ని కాంబినేషన్ మన మందులో ఉన్నందుకు మనకు చాలా సేఫ్ ఉంది సార్.
ఓకే అండి.
ఇంత మంచిగా ఏ దాంట్లో లేదు సార్. ఎందుకంటే దిగుబడికి పిలకలకు బాగానే ఉంది, సేమ్ ఒకటే మాదిరి వస్తుంది,
చేను మొత్తం ఒకటే మాదిరిగా వచ్చింది,
ఒకే స్టెప్ ఒకే విధంగా
ఒకే
ఒకే స్టెప్లో వచ్చింది.
ఉందండి.
స్టెప్లో వస్తుంది, బాగుంది.
వచ్చే పెరిగింది, చాలా మంది చూసిపోయారు. ఇవన్నీ సార్లు కూడా గమ్మిపోయినాయి. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి మందుకి,
ఓకే.
కూడా కానీ కింద కానీ బాగుంది.
పత్తి తీయడానికి కూడా వస్తుంది,
మనకి పట్టుకుపోవటం అలాంటిది ఏం లేదు కానీ మొత్తం క్లియర్గా బయటకు పోతుంది కానీ.
ఏం లేదు, ఏం లేదు. మంచిగా ఉంది, అందరూ మంచిగా ఉంది, అలాంటిది ఏం లేదు.
ఇక్కడ చాలా రైతులు ఇట్లాంటివి కొట్టుకోవాలి.
Thank you.
ఇంకోటి ఇట్లే ఉండాలి మందు కూడా, మీరు కూడా చెక్ చేయడం ఏం చేయడం.
మేము మీరు ప కన్ఫామ్ సార్, అసలు అది అది మొత్తం మా క్వాంటిటీ కానీ మందు దానం కానీ ఏదైనా మీకు అదే విధంగా క్వాలిటీ ఇస్తాము.
ఎందుకంటే క్వాంటిటీ కరెక్ట్ ఉండాలి సార్, ఎందుకంటే మనం కన్ఫర్మ్ మంచిగా ఉండాలి, క్వాంటిటీ
మొత్తం పోయినసారి మిరపకు కూడా ఇచ్చాము, ఎలా ఉంది సార్?
అదే క్వాలిటీ ఇస్తే రైతులకు మంచి సేవ్ చేసినట్టు అవుతుంది, వాళ్ళు కూడా దిగుబడి ఎక్కువ లాభాలు.
మంచిగా ఉండాలి. ఏంటంటే కొంత కంపెనీలు ఏం చేస్తారు, మా మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలో కూడా ఎట్లా ఉన్నాయంటే ఫస్ట్ మంచిగా ఇస్తారు, కొట్టిన తర్వాత సెకండ్ సారి రాను రాను డోసెస్ తగ్గిస్తున్నారు.
ఓకే సార్.
కంపెనీలకి డీలర్ బట్టి కూడా ఉంటుంది.
చాలా ఉన్నాయి సార్ కంపెనీలు డీలర్.
మీకు పోయిన సంవత్సరం ఇచ్చిన క్వాలిటీ ఈ సంవత్సరం ఉందా సార్ మందులు పత్తి?
ఆ సేమ్ క్వాలిటీ.
అయితే పర్వాలేదు సార్.
ఓకే ఓకే అండి, thank you అండి.